Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ కాశీ విశ్వనాథ ఆలయం దగ్గర అయితే ఉన్నాము. చూసుకుంటే బయట సెక్యూరిటీ చాలా మంది ఉన్నారు కదా, పోలీసులు. మనం గేట్ నెంబర్ ఫోర్ లో ఉన్నమాట. గేట్ నెంబర్ ఫోర్ నుంచి లోపలికి వెళ్తుంటే మనకి లాకర్స్ అన్ని ఉంటాయి. మనం ఇటు సైడ్ వచ్చినా మన బ్యాగ్స్ పెట్టుకోవడానికి, చెప్పులు పెట్టుకోవడానికి అయితే, ఫోన్స్ పెట్టుకోవడానికి లాకర్స్ అయితే ఉండవు. గేట్ నెంబర్ ఫోర్ నుంచి వస్తేనే లాకర్స్ అయితే ఉంటాయి. మన ఆలయానికి ఫోటో తీసుకోవాలన్నా సరే మన గేట్ నెంబర్ ఫోర్ నుంచి రావాలి. మనం ఇటు సైడ్ చూసుకుంటే ఈ లైటింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. దూరం నుంచి చూస్తాను, దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఆలయాన్ని కూడా. మనం వీలైతే ఆలయాన్ని కూడా మీకు చూపెడతాను. మనకి సెక్యూరిటీ చెక్ చేసిన తర్వాత మన జేబులో ఏమైనా మొత్తం చెక్ చేస్తారు. ఇయర్ ఫోన్స్ అన్నా ఇయర్ బడ్స్ అన్నా ఏమైనా ఉంటే తీసి పారేస్తారు.
పడట్లే బాబు.
ఫోన్ ఒకటి అయితే లోపల లాకర్లో పెట్టుకుంటున్నాం అని చెప్తే పంపించేస్తారు. మిగిలినవి ఏమన్నా పారేస్తారు ఇక్కడైతే. ఇది లోపలికి వెళ్ళి దారి మాట.
ఏ కింద కింద గంగారతి గంగారతి
జనం అయితే ఈరోజు ప్రెసెంట్ తక్కువ ఉన్నారు. మనకి జ్యోతిర్లింగాలు పన్నెండు కదా, అందులో ఒకటి ఈ కాశీ విశ్వనాథ ఆలయం మాట.
చాలా సాధువులు బయటికి వెళ్ళేస్తే తగ్గుతుంది
చాలా అంటే చాలా ముఖ్యమైన ఆలయం అని చెప్పుకోవచ్చు. కాశీ చరిత్రలో చాలా చాలా పురాతనమైన ఆలయం ఇది.
లేదు.
వేదకాలంలో కూడా ఈ ఆలయం ఉందంట. ముస్లిం రాజులు పరిపాలించే కాలంలో అయితే ఈ ఆలయాన్ని చాలా వరకు ధ్వంసం చేసేవారంట. చాలా అంటే చాలా వరకు నాశనం చేసేసారంట. మనందరికీ మొఘలాల చక్రవర్తి ఔరంగజేబు గురించి మనకు తెలుసు కదా. ఆయన పదహారు వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మొత్తం ఈ ఆలయాన్ని మరోసారి ధ్వంసం చేశారంట. చివరిగా అయితే పదిహేడు వందల డెబ్బై ఏడు పదిహేడు వందల ఎనభై సంవత్సరాల మధ్యలో రాణి అహల్యాబాయి అయితే మళ్ళీ తిరిగి ఈ ఆలయాన్ని నిర్మించారంట. ప్రస్తుతం ఉన్న ఆలయం అయితే ఆవిడే నిర్మించారని చెప్తున్నారు. ఈ ఆలయంలోకి వచ్చిన భక్తులు ఫస్ట్ అయితే గంగా నదిలో స్నానం చేసిన తర్వాత ఈ ఆలయంలోకి వస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయం దర్శించిన భక్తులు తన జీవితంలో ధర్మ, అర్థ, కామ, మోక్షాలు లభిస్తాయని వాళ్ళ నమ్మకం మాట ఇక్కడికి వచ్చిన భక్తుల్ని. నైట్ టైం ఈ ఆలయం చూస్తుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నైట్ టైం ఈ లైటింగ్ లో చాలా అంటే చాలా బాగుంది. మనకు కనపడుతుంది కదా కాశీ విశ్వనాథ ఆలయం లోపల ఉంది కదా ఆ కట్టడము, ఆ స్టైల్ చూడండి చాలా చాలా యూనిక్ గా ఉంది. మన శివుడు ఆలయాలు చాలా చూసి ఉంటాము. ఆ ఆలయం వేరేగా ఉంటాయి, ఇది ఆలయం అయితే వేరేగా ఉంది. ఇలాంటి ఆలయం అయితే శివుని ఆలయం ఎక్కడ నేను చూడలేదు నేనైతే. మనం గేట్ నెంబర్ ఫోర్ నుంచి వస్తేనే ఈ ఆలయానికి ఫోటో తీయాలన్నా మనం బాగా చూడాలన్నా చేయొచ్చు. మిగిలిన వైపు వస్తే అసలు కష్టం అవ్వదు. మనం పక్కన చూసుకుంటే స్టీల్ తో ఇవన్నీ ఉన్నాయి జనాల్ని లైన్ లో పెట్టడానికి. ఇటు సైడ్ చూసుకుంటే జనాలు ఉన్నారు. మనం ఇలా చూసుకుంటే గుడి ఎంట్రన్స్ ఒకటి ఉంది అన్నమాట. ఇక్కడ చూస్తే సెక్యూరిటీ చాలా మంది ఉన్నారు పోలీసులు. ఇది బ్యాక్ సైడ్ ఇది చూడండి లైన్లు ఇవన్నీ. మనం ఇటు సైడ్ చూసుకుంటే గుడి నుంచి బయటకు వెళ్ళి రూట్ మాట, ఇది ఎగ్జిట్ మాట ఎదుర్కొంటూ కనపడుతుంది రూట్. కావాలంటే కొంచెం ఇక్కడ కూర్చొని వెళ్ళొచ్చు, ఎంతసేపు కూర్చోవచ్చు, ఎవరు ఏమంటారు. పక్కన కాబట్టి అన్ని షాపులే. అటు సైడ్ షాపులు ఉన్నాయన్నమాట, ఇటు సైడ్ కూడా షాపులే. లైటింగ్ ఉంది కదా ఆ ప్లేస్ అన్ని షాపులే. మన గుడి నుంచి బయటకు వచ్చిన వెంటనే భారతమాత ఆలయం అయితే ఒకటి ఉంది, అదొకటి. మళ్ళీ బయట చూసుకుంటే మనకి ఇది గంగా నది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ రోజు పౌర్ణమి ఒకటి చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఇక్కడ కూర్చొని గంగా నదిని చూస్తే చాలా చాలా బాగుంది. అదొకటి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ ఎంట్రన్స్ చూడండి అయితే ఎంత బాగుందో గుడి ఎంట్రన్స్ చాలా అంటే చాలా బాగుంది.